అపార్ట్మెంట్స్లో అసలు ఏ ఫ్లోర్లో ఉండడం మంచిదంటారు? ఏ ఫ్లోర్ని సెలెక్ట్ చేసుకుంటే మంచిది కస్టమరు?
రైట్ అండి. ఇది కూడా ఒక పెద్ద మార్కెట్ అయిపోయిందండి. ఏ ఫ్లోర్‌లో ఉంటే బాగుంటుందనే దానిపైన కూడా మనకి రకరకాలమైనటువంటి వీడియోస్ వస్తున్నాయండి. ఇప్పుడు హై రైజ్ అంటేనే ఒక గేటెడ్ కమ్యూనిటీ అండి. అత్యాధునికమైనటువంటి సదుపాయాలతో ఉన్నటువంటి క్లబ్ హౌస్ కానివ్వండి, రకరకాలైనటువంటి ఎమ్యూనిటీస్‌తో ఉన్నటువంటి బ్రౌచర్‌తో కూడినటువంటి వ్యవహారమే ఈ హై రైజ్ కమ్యూనిటీ యొక్క ప్రత్యేకత. అదే మాదిరిగా గేటెడ్ కమ్యూనిటీ యొక్క ప్రత్యేకత. అంటే విల్లాస్ కానివ్వండి, ఏదైనా కూడా. సో, నేను ఒక సంస్థను చూసానండి. ఆ సంస్థలో ఒకరు చెప్తారు, 10th floor నుంచి 20th floor మధ్యలో తీసుకుంటే మీకు బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది. మళ్ళీ దాని తర్వాత మన కాలుష్యానికి దూరంగా ఉంటారు. సౌండ్ పొల్యూషన్ ఉండదనేసి వాళ్ళు చెప్తారండి. ఆ సంస్థకు చెందినటువంటి ఇంకొక వ్యక్తి ఏం చెప్తారంటే, 28th floor నుంచి 40th floor మధ్యలో చూస్తే మొత్తం మీకు సిటీ అంతా కనబడుతుంది. తద్వారా ఏందంటే మీరు మొత్తం అంతా కూడా వ్యూయింగ్ అనేది బాగుంటుంది. సో, మీరు ఒక మంచి వాతావరణాన్ని మీరు ఎంజాయ్ చేస్తారని అంటారు. దాని తర్వాత ఇంకొకతను అంటాడు, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 10th floor మధ్యలో ఉంటే మనకి ఎమర్జెన్సీ ఉంటే వెంటనే వెళ్ళిపోవచ్చు అన్నాడు. ఇవంతా కూడా నా దృష్టిలో మార్కెటింగ్ స్ట్రాటజీస్ అండి. ఎవరైనా కానీ కూడా హై రైజ్ కమ్యూనిటీలో కొనాలనుకున్న వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఎందుకు వెళ్తారంటే సెక్యూరిటీ అండ్ అమ్యూనిటీస్. ఇది మెయిన్ ఎజెండా అండి. అండ్ ఒక హై రైజ్ అపార్ట్మెంట్లో ఉండాల్సినటువంటి రీజన్ ఏంటంటే అన్నిటికీ దగ్గరలో, అంటే కనెక్టివిటీకి దగ్గరలో ఉంటాము. అండ్ మన కావాల్సిన వాటికి దూరంగా వెళ్ళకుండా దగ్గరలో ఉంటాం అనేసి హై రైజ్ని ప్రిఫర్ చేస్తుంటారు. అండ్ ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ చూడాలన్న విషయానికి హై రైజ్ని వెళ్తున్నారు. సో ఈ క్రమంలో నన్ను మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఏ ఫ్లోర్లో మీకు నచ్చుతుందో ఆ ఫ్లోర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
సో అది గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నా నో ప్రాబ్లం, టాప్ ఫ్లోర్ ఉన్నా కానీ కూడా amenities are the same, heights are different. So ఒకవేళ మీరు హై రైజ్ అనే మాటకు మాట్లాడుకుంటే హై లెవెల్లోనే మీరు అంటే టాప్ ఫ్లోర్లోనే ఉండే ప్రయత్నం చేయండి. కొందరికి ఏంటంటే కొందరికి ఆ హై రైజ్లో ఉండడం వల్ల, అంటే మామూలుగా కిందికి చూడడం వల్ల కొందరికి ఏమంటారండి స్పిన్నింగ్ ఇలాంటివి ఉంటుంది అనమాట. సో అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కిందకి తీసుకోండి. అండ్ ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఉండాలనుకుంటే వాళ్ళు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 5th floor మధ్యలో ఉండే విధంగా చూసుకోండి. అలా వాళ్ళకు నచ్చిన చాయిస్ ప్రకారంగా మీరు మీ సెలెక్షన్ చేసుకోవాలి. అండ్ పలానా వ్యక్తి ఈ ఫ్లోర్లో తీసుకున్నారంటే ఆ ఫ్లోర్లో అమ్ముడు పోకపోతే ఆ అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు.
ఓకే.
హై రైజ్లో జరుగుతున్నటువంటి తంతు మొత్తం ఇదేనండి. So selection is yours.
Okay.
చెప్పేవాళ్ళు.